నీకు ఎంత కష్టమున్నా, ఎంత బాధ ఉన్నా, ఎన్ని రోగాలున్నా, ఎన్ని దైవశక్తులు నిన్ను నీ కుటుంబాన్ని శోధిస్తున్నా, ఈ యొక్క స్థలానికి వచ్చేటప్పటికి నువ్వేమైపోవాలో తెలుసా? దేవుని అందు బలమైన ఆత్మపూర్ణుడిగా మారిపోవాలి. దేవునికి స్తోత్రం. అద్భుతాలు, గొప్ప కార్యాలు, మేళ్ళు జరగాలంటే ఖచ్చితంగా మనమందరము ఏకాత్మతో ఏకహృదయంతో ఆయన ఆరాధించినప్పుడు మనలో ఉన్న వ్యాధులే కానీ, దెయ్యాలే కానీ, పాపాలే కానీ అన్నీ కూడా ఏమైపోతాయంటండి? తొలగిపోతాయి. ఎవరిని బట్టి? ఎవరిని బట్టి అండి? దేవుణ్ణి నామమును. ఆ నామము ఏ నామము? యేసయ్య నామము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరందరూ కూడా చక్కగా కళ్ళు మూసుకుని హృదయపూర్వకంగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన హృదయంలోకి ఆహ్వానిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, ఈ సమయంలో మీ బిడ్డలమైన మేమందరము నిన్ను ఆరాధిస్తూ ఉండగా నీ బలమైన అభిషేకం, నీ దాసుడు నీ దాసురాలుకిచ్చిన అభిషేకం ఈ స్థలమందు ఉంచండి అయ్యా. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. రీకర బాబా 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 ఓ రీ మమ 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 ఓ రీకర బాబా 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 ఓ రీ మమ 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 మమ. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. పరిశుద్ధాత్మ దేవా గట్టిగా ఆనందించద నీలో. రీకర బాబా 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 అందరూ కూడా చెప్దాం.
రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. యెహోవా బాణములా సిద్ధపరచుము నన్ను, నీ అంబుల పొదలో నన్ను ఉంచుము దేవా. యెహోవా బాణములా సిద్ధపరచుము నన్ను, నీ అంబుల పొదలో నన్ను ఉంచుము దేవా. రీకర బాబా బాబా బాబా. గట్టిగా చప్పలు కొడుతూ స్వరాలు ఎత్తుతో పరిశుద్ధాత్మ దేవుణ్ణి భాషలతో రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. నీ వాడిగల కగ్గముగా సిద్ధపరచుము దేవా, సాతానికి ఉరిగా నన్ను ఉంచుము దేవా. నీ వాడిగల కగ్గముగా సిద్ధపరచుము దేవా, సాతానికి ఉరిగా నన్ను ఉంచుము దేవా. రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ్మ మమ. గట్టిగా గ్లోరీ. పరిశుద్ధాత్ముడు నీలోకి రావస్తా ఉన్నాడు. గ్లోరీ. ఆయన ఎవరైతే బలంగా ఆరాధిస్తారో వారి కష్టాలు కానీ, వారి వ్యాధులు కానీ, వారిలో ఉన్న ప్రతి సమస్య, ప్రతి కష్టము ఎందు నిమిత్తమైతే ఈ స్థలానికి వచ్చావో దేవుడు నీకు ద్వారాలు తెరవబోతా ఉన్నాడు. రీకర బాబా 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 ఓ రీ మమ్మ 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 ఓ రీకర బాబా బాబా బా ఓ రీ మమ్మ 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 ఓ రీకర బాబా బాబా బా ఓ రీ మమ్మ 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 ఓ రీకర బాబా బాబా బా ఓ రీ మమ్మ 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 ఓ రీకర బాబా బాబా బా ఓ రీ మమ్మ మమ్మ మమ్మ. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. రీకర బాబా బాబా బా ఓ రీ మమ్మ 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 ఓ రీకర బాబా బాబా బా ఓ రీ మమ్మ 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 ఓ రీకర బాబా బాబా బా ఓ రీ మమ్మ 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 ఓ రీకర బాబా బాబా. ఆరాధన చేద్దాం మనస్ఫూర్తిగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆరాధించు. ఈ ఆరాధనలోనే నీ కష్టమున్నా, వ్యాధున్నా, దయ్యపు శక్తులున్నా, కుటుంబ సమస్యలున్నా, ఏ సమస్యతో నువ్వు ఈ స్థలానికి వచ్చావో ఆ సమస్య నుండి నువ్వు పరిష్కరించబోతా ఉన్నావు. దేవుడు నీకు సహాయం చేయబోతా ఉన్నాడు. దేవుడు నీకు అద్భుతం చేయబోతా ఉన్నాడు. దేవుడు నిన్ను స్వస్థపరచబోతా ఉన్నాడు. దేవుడు నీకు విజయాన్ని చేయబోతా ఉన్నాడు. పరిశుద్ధుడా, ఆరాధన నీ బిడ్డలు చేస్తా ఉన్నారయ్యా, నీ బిడ్డలు చేస్తా ఉన్నారయ్యా. Glory, glory, glory. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. పరిశుద్ధాత్మ దేవా, అందరూ కూడా అదే మాట పాడుదాం. ఆనందించదు నీలో పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. నీ రెక్కల సవ్వడిలోన వినిపించనిది ఒక స్వరము, సాతానిని బంధించమని అధికారమునిచ్చితివి. నీ రెక్కల సవ్వడిలోన వినిపించినది ఒక స్వరము, సాతానిని బంధించమని అధికారమునిచ్చితివి. రీకర బాబా బాబా బా ఓ రీ మమ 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 ఓ రీకర బాబా బాబా బా ఓ రీ మమ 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 మమ. అందరూ కూడా ఓ పరిశుద్ధాత్ముడా రండయ్యా, ఇప్పుడే నీ బిడ్డలను నీ ఆత్మచేత నింపండి. ఎందరైతే ఆరాధిస్తున్నారో వారి ఆరాధన మీద మీరు ఆశీర్వాదండి. వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి బ్రతుకుల్లో గొప్ప కార్యములు, గొప్ప సంతోషములు, గొప్ప విడుదల, గొప్ప విడుదల. అరికాళ్ళు మొదలుకొని నడినెత్తి వరకు కూడా ఓ శోధింపబడుతున్నా, బాధింపబడుతున్నా ఏ దయ్యమా, ఇప్పుడు నేను తొక్కివేస్తా ఉన్నాం. నజరేయుడైన యేసు రక్తంలో నేను తొక్కివేస్తా ఉన్నాం. ఇప్పుడే తొక్కబడను గాక, తొక్కబడను గాక. గ్లోరీ. పరిశుద్ధాత్మ దేవా పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా. అందరూ కూడా అలాగే పాడుదాం. పరిశుద్ధాత్మ దేవుడా నీ హృదయాల్లోకి వచ్చేస్తా ఉన్నాడు, నీ హృదయాల్లోకి వచ్చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడా నాలోకి దిగిరండి అయ్యా. నాలో పాపదోషాలు, శాపాలు, రోగాలు, దైవ శక్తులు ఉంటే వాటిని ఇప్పుడే కాల్చివేయండి, కాల్చివేయండి. నీకు అయా విధేయుడిగా ఉండేలాగా, నీకు లోబడేవాడిగా ఉండేవాడిగా నన్ను చేయండి అయ్యా. నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయొద్దయ్యా, ఆర్పివేయొద్దయ్యా, నన్ను రగిలిపోండియా, నన్ను బలపరచండియా, నన్ను శక్తితో నింపండియా. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, ప్రతి వారిలో నూతన బలం, నూతన శక్తి, నూతన కార్యాలు, నూతన అద్భుతాలు యేసు నామములో ఇప్పుడే జరుగునుగాక వారికి, ఇప్పుడే జరుగునుగాక వారికి. వారు ఏ ఉద్దేశంతో, ఏ ఆలోచనతో నీ మందిరంలో ఉన్నారయ్యా, నీ మందిరంలో ఉన్నారయ్యా, నీ మందిరంలో ఉన్నారయ్యా. ఎవరిని వదలవద్దయ్యా, ఎవరిని మరువద్దయ్యా. పరిశుద్ధాత్ముడా దిగిరండి, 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 దిగిరండి. రీబాల షిబాల షబాల షందరా బాబా బాబా ఓ రీబాల కరందరా షందరా బాబా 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 ఓ రీబాల బాబా షందాల బాబా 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 ఓ రీబాందరా బాబా బాబా బాబా. వారి హృదయ ఆలోచనలు, వారి హృదయ తలంపులు నాయన వారి యొక్క ప్రార్థనలకు ప్రతిఫలము ఇవ్వండి, ఇవ్వండి. అద్భుతాలు చేయండి, ఆశ్చర్య కార్యాలు చేయండి, గొప్ప కార్యాలు చేయండి. వారి భర్తలను, వారి భార్యలను, వారి కుటుంబం, వారి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ఎన్నో సమస్యలతో, కుటుంబ సమస్యలతో నలిగిపోతున్నారయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా ఇప్పుడే వారికి సహాయకుడిగా ఉండండి, ఇప్పుడే వారికి సహాయం చేయండి. Glory, glory, hallelujah, hallelujah, hallelujah. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము మాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో.
పరిశుద్ధాత్మ దేవుడా, జీవము గల దేవుడా, మా ఆత్మ అయ్యున్న దేవుడా, నీ రక్షణ ద్వారా సంఘములో ఎందరో బిడ్డలు ప్రయాసపడి ఈ స్థలానికి వస్తా ఉన్నారయ్యా. ఈ స్థలములో వచ్చిన వాడిని ఎవరిని వదలక ఏదొక అద్భుతమైన కార్యం మీరు చేస్తారయ్యా. గొప్ప కార్యములు మీరు చేస్తారయ్యా. గొప్ప మేళ్ళు మీరు చేస్తారయ్యా. అయ్యా, వారు ఊహించలేని, గ్రహించలేని గొప్ప సూచన క్రియల మహత్కార్యముల మీరు చేస్తారయ్యా. బిడ్డలు ప్రభువా, ఏ సమస్యలతో సతమతమవుతున్నారో, ఏ దురాత్ముడు వారిని వారి కుటుంబాన్ని చిన్న భిన్నం చేస్తా ఉన్నాడో, ఆ కుటుంబంలోకి పరిశుద్ధాత్మ దేవుడా వెళ్ళండి. వారి కష్ట, బాధ, శ్రమ, వ్యాధులన్నిటి నుంచి విడిపించండి అయ్యా, విడిపించండి అయ్యా, విడిపించండి అయ్యా, విడిపించండి అయ్యా. ప్రతి వారి మీద యేసు క్రీస్తు రక్తము ధారలు ధారలుగా కుమ్మరించబడునుగాక, కుమ్మరించబడునుగాక. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా, మా పాప దోషాల బట్టి, మా శాప దోషాల బట్టి నీ ప్రేమతో మమ్మల్ని క్షమించండి అయ్యా, కరుణించండి అయ్యా, కటాక్షించండి అయ్యా. నీ బంగారు పాదములు పట్టుకుని మేము వేడుకుంటా ఉన్నామయ్యా. అయ్యా ఆరాధిస్తున్నామయ్యా, బ్రతిమలాడుకుంటున్నామయ్యా. మాలో పాప కార్యములు, చెడ్డ కార్యములు ఉన్నవేమో ప్రభువా, మమ్మలను నీ శిలువ రక్తము చేత పవిత్రులుగా, పరిశుద్ధులుగా నీ అందు భయముతో భక్తితో జీవించేవారిగా చేయండి అయ్యా. మా బ్రతుకు దినములన్నీ మాకు కృపాక్షేమములు రావాలంటే, ఆశీర్వాదాలు రావాలంటే, మేళ్ళు రావాలంటే నీకు మేము భయపడేవారంగా భక్తితో విశ్వాసంతో నైనా నీ సన్నిధానంలో ఉన్నామయ్యా. ఉన్న ప్రతి వారి ఎడలా నీ కటాక్షము చూపించండి అయ్యా, నీ కటాక్షము చూపించండి అయ్యా, నీ కటాక్షము వారి మీద ప్రేమగా మార్చండి అయ్యా. మా హృదయ అంతరంగములను ఎరుగుచున్న దేవుడా, మా హృదయ తలంపులను తెలుసుకున్న దేవుడా, అయా మేము పుట్టక మునిపే మమ్మలను నువ్వు ఏమి చేయాలో సిద్ధపాటు చేసిన దేవుడా, ఈ దినమున మేమందరము ప్రభువా నీ సన్నిధానంలో ఇట్టి విధంగా ఆనందంతో గడుపుటకై నీవు మాకిచ్చిన గొప్ప కార్యము కొరకై నీ స్తోత్రాలై. వచ్చిన ప్రతి బిడ్డను, ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డను వారు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ యేసు నామములో జరుగును గాక, జరుగును గాక, జరుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.